మల్కాజ్గిరి MP Etela Rajender గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొంత ఆలస్యమైనా మరొక ప్రారంభంలో వచ్చినందుకు సంతోషంగా భావిస్తూ తెలుగు వన్ రజతోత్సవ వేదిక మీదకి MP Etela Rajender గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈటెల రాజేందర్ గారు ఒక ఆత్మగౌరవ బావుట, తెలంగాణ రాష్ట్రం అస్తిత్వం అణు అణువు తెలిసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా రెండుసార్లు బాధ్యతలు నిర్వర్తించి ఆయన ముద్ర వేసిన వ్యక్తి. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మా ఎండి రవిశంకర్ గారు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అలాగే అతిథులు కూడా వారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
కాలాతీతమైంది కాబట్టి రవిశంకర్ గారు ఇరవై ఐదు సంవత్సరాలుగా అంచెలంచెలుగా తెలుగు భాష ఔన్నత్యాన్ని, తెలుగు ప్రజల గొప్పతనాన్ని మొట్టమొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ అనేటువంటి పద్ధతిని పెట్టి ప్రపంచానికి చాటించేటువంటి నాయకుడు. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని పెద్దల సమక్షంలో గొప్ప కార్యక్రమం నిర్వహించాలని చెప్పి పెద్దలు పరమ పూజనీయులు చిన్నజీయర్స్వామి గారు, సుప్రీంకోర్టు మాజీ జస్టిస్, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి రమణ గారు, పెద్దలు మురళీమోహన్ గారు, నారాయణమూర్తి గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, దీపక్ గారు, అనంతరాముడు గారు, మాదసాని మోహన్ గారు, వేదిక మీద పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఇంతకుముందు నారాయణమూర్తి గారు చెప్పినట్టుగా అనేక రకాల మార్పులు వచ్చినాయి, కానీ మార్పులు మానవీయ కోణాన్ని ఆవిష్కరించలేకపోతున్నాయి. అంత డబ్బుమయంగా మారిపోయిందని చెప్పిండ్రో పెరుగుట విరోట కొరకే ఎన్నడో ఒకనాడు మళ్ళీ ఇది తప్పు అని చెప్పి ప్రజలే రెక్టిఫై చేసేటువంటి చరిత్ర పునరావృతమవుతుంది. మనం చూసినాం చరిత్రలో అనేక రకాల రుగ్మతల్ని మళ్ళీ ఆపగలిగే శక్తి అశేష ప్రజానికానికి ఉంటుంది తప్ప కొద్దిమంది వ్యక్తులకు ఉండదని నేను నమ్మేవాడిని. కాబట్టి ఈరోజు అతి తక్కువ కాలంలో, అంటే నేను రాజకీయాలు చెప్పడానికి రాలే, కానీ అమ్మ భాష అమ్మ భాష యొక్క గొప్పతనాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి కేవలం ఇంగ్లీషు భాష మాత్రమే కాదు, హిందీ భాష మాత్రమే కాదు, ఎవరి రీజనల్ లాంగ్వేజ్లో వారు చదువుకునేటువంటి వెసులుబాటు కానీ, ఆ భాషకు గుర్తింపు గౌరవం కానీ, చివరికి మీరు ఐఏఎస్ ఎగ్జామ్స్ రాయాలంటే కూడా, కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఎగ్జామ్స్ రాయాలంటే కూడా మాతృభాషలోనే చదువుకోవచ్చు, మాతృభాషలోనే పుస్తకాలు ప్రింట్ చేసి మొట్టమొదటిసారిగా అందించినటువంటి చరిత్ర మోడీ గారు ఆ ప్రయత్నం చేసినారు. కాబట్టి డెఫినెట్గా అంటే అమ్మ భాషకు ఉండే గొప్పతనం, అమ్మ భాష ద్వారా నేను పార్లమెంట్ చూస్తూ ఉన్నా, ఇవాళ ఈ కాలంలో కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు వాళ్ళ వాళ్ళ మాతృభాషలోనే వాళ్ళ సమస్యలు ఆవిష్ మాట్లాడుతున్నప్పుడు నిజంగా అంటే ఇంగ్లీష్ మాత్రమే, ఇంగ్లీష్లో మాత్రమే ప్రస్తావించేటువంటి ఆస్కారం లేదనేది మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇవాళ ఈ తెలుగు తెలుగు నంబర్ వన్. నేను మొన్న రమణ గారు నేను ఫ్లైట్లో వస్తున్నప్పుడు అనుకున్నాం, సార్ తెలుగు వాళ్ళల్లో అనేక రంగాల్లో గొప్ప గొప్ప నిష్ణాతులు రాణిస్తున్నారు. నాకు తెలిసి సుప్రీంకోర్టు జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి గారు కూడా మొట్టమొదటిసారి మీరైనరు. ఇవాళ రామోజీరావు గారు కూడా గొప్పగా దేశంలోనే ఒక గొప్ప ఒక చరిత్రను ఆవిష్కరించినటువంటి మహనీయుడు ఆయన. ఇట్లా అనేక రంగాల్లో ఇవాళ చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు. అనేక రంగాల్లో తెలుగు ప్రజానికం ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల్లో ఇవాళ ఏ అమెరికా అయితే గొప్ప గొప్ప ఇండస్ట్రీస్ నడుపుతా ఉందో ఆ గొప్ప గొప్ప ఇండస్ట్రీస్ని కానీ ఆ సాఫ్ట్వేర్ రంగాల్ని కానీ ఇవాళ నడుపుతున్నటువంటి వ్యక్తులలో తెలుగు ప్రజలు ఉండడం మనందరికీ గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా తెలుగు తెలుగు ఇక్కడి ఈ ప్రాంత ప్రజానికం అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. రాబోయే కాలంలో మరింత గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి వారి ఛానల్ గొప్ప కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు, నమస్కారం.
ధన్యవాదాలు సార్. మా ఆహ్వానాన్ని మన్నించి చివరి నిమిషంలో అయినా వచ్చి మీ సందేశాన్ని ఇచ్చి మా తెలుగు వన్ రజతోత్సవంలో భాగమైనందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా చైర్మన్ అండ్ ఎండి రవిశంకర్ గారి చేతుల మీదుగా శాలువతో సత్కరిస్తుండగా సత్కారాన్ని స్వీకరించవలసిందిగా చిన్నజీయర్ స్వాముల వారు సత్కరిస్తున్నారు ఎంపీ గారిని. అలాగే జ్ఞాపికను అందజేయవలసిందిగా రమణ గారిని ఆహ్వానిస్తున్నాం. చాలా ధన్యవాదాలు sir. Thank you very much Etela Rajender గారు.
ఇప్పుడు మన అవార్డు గ్రహీతలు వారి స్పందన తెలియజేస్తారు. మొదటిగా మేడసాని మోహన్ గారిని ఆహ్వానిస్తున్నాం. వారి.